ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీ గణపతి స్తోత్రం చదవడం వల్ల భక్తులకు ఆధ్యాత్మిక, ఆర్థిక, మానసిక శాంతి కలుగుతాయి. ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా వచ్చే ముఖ్యమైన ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని పఠించే వారికి మహాలక్ష్మి అనుగ్రహం లభించి ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది. వ్యాపారం, ఉద్యోగాల్లో విజయాన్ని అందిస్తుంది. గణపతి అనగా విఘ్నహర్త. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల అన్ని రకాల అవరోధాలు తొలగి పనులు సులభంగా పూర్తవుతాయి. విద్యార్థులు ఈ స్తోత్రాన్ని పఠిస్తే జ్ఞానం, మేధస్సు పెరుగుతాయి. పరీక్షల్లో విజయాన్ని సాధించేందుకు సహాయపడుతుంది. ఇంటి గృహప్రవేశం, వివాహం, కొత్త వ్యాపారం మొదలైన శుభకార్యాల ముందు ఈ స్తోత్రాన్ని పఠిస్తే అవి విజయవంతంగా పూర్తవుతాయి. ఈ స్తోత్రం వల్ల మనస్సుకు శాంతి చేకూరుతుంది. భయాలు, అనిశ్చితులు తొలగిపోతాయి. శత్రువుల చెడు సంకల్పాలు పరిష్కారమవుతాయి. ఇంట్లో ఈ స్తోత్ర పారాయణ చేయడం వల్ల కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, రోగాలు దూరమవుతాయి. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించేవారు భగవంతుని అనుగ్రహం పొందుతారు. భక్తి మార్గంలో ముందుకు సాగేందుకు ఇది సహాయపడుతుంది. ఇప్పుడు మరి ఈ స్తోత్రాన్ని పఠిద్దాం. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం. ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్టారిష్ట వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః హేరంబాయ నమో నమః. స్వసిద్ధిప్రదో సిత్వం సిద్ధిబుద్ధిప్రదో భవ చింతితార్థప్రదస్త్వం హి సతతం మోదకప్రియ సింధూరారుణవస్త్రైశ్చ పూజితో వరదాయక. ఇదం గణపతి స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః తస్య దేహం చ గేహం చ స్వయం లక్ష్మీర్న ముంచతి. ఇతి శ్రీ లక్ష్మీ గణపతి స్తోత్రం సంపూర్ణం.